హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతున్న న్యూస్, సమంత వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఈమె అందరిలా కాకుండా వెరైటీగా పెళ్లి చేసుకున్నారు. అది కూడా భూత శుద్ధి ప్రక్రియలో పెళ్లి చేసుకుంది. అసలు ఈ పెళ్లి విశిష్టత ఏంటని సోషల్ మీడియా మొత్తం అందరూ వెతుకులాట మొదలు పెట్టారు. ఈ భూత శుద్ధి ప్రక్రియలో వివాహం అంటే ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా క్లియర్ గా తెలుసుకుందాం. సమంత రాజ్ నిడమూరును పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి దేవాలయంలో సమంత్ ఇంకా రాజ్ నిడమూరు వివాహం చేసుకున్నారు. అది కూడా భూత శుద్ధి అనే విశిష్ట ప్రక్రియ ద్వారా రాజును పెళ్లి చేసుకుంది సమంత. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ ను కూడా పెట్టారు శామ్. ఇంకా ఈ పెళ్లిలో సమంత రెడ్ కలర్ చీరతో దగదగ మెరిసిపోయింది. వీరిద్దరి జంట చూడముచ్చటగా ఉందని ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వీళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతుంది. ఇంకా సమంత రాజుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈషా ఫౌండేషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. అందులో వీరు భూత శుద్ధి వివాహం చేసుకున్నట్లు పేర్కొంది. దీంతో ఈ వివాహం విధానం గురించి అందరూ వెతుకుతున్నారు. ఈ వివాహం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ వేడుకకు ఆనాదిగా వస్తున్న యోగా సంప్రదాయం ప్రకారం నిర్వహించారు. ఆలోచనలు, భావోద్యోగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరచడానికి రూపొందించిన బంధమే ఈ భూత శుద్ధి వివాహం. లింగభైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన ప్రదేశాలలో నిర్వహించే తంతే ఈ వివాహ బంధం. ఈ వివాహం అనేది వధూవరుల దేహాలలో ఉన్న పంచభూతాలను శుద్ధి చేస్తుంది. వాళ్ళ యొక్క దాంపత్య ప్రయాణంలో శ్రేయస్సు, మంచి శ్రేయస్కరం ఇంకా ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా చేస్తుంది. ఈ వివాహం ద్వారా దేవి అనుగ్రహం పొందవచ్చని ఈషా ఫౌండేషన్ ప్రకటనలో విడుదల చేసింది. ఈ వివాహం ద్వారా వాళ్ళిద్దరి దేహాల్లో పంచభూతాలను శుద్ధి చేసి వీరిద్దరూ సుఖ సంతోషాలతో జీవితాంతం కలిసి ఉండాలని దీవిస్తూ చేసే ఈ పంచభూత వివాహం. ఇదండి మరి ఈ వీడియో. భూత శుద్ధి వివాహం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Happy wedding anniversary Sam.